ఈరోజు మాల ఐక్యవేదిక సంఘం స్థాపించి 3 సంవత్సరాలు అయిన సందర్భంగా మాల ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షులు బొల్లం మల్లేశం అన్న గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఫంక్షన్ హాల్లో ప్రోగ్రాం పెట్టుకోవడం జరిగింది. వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ రాష్ట్రం లోపట దళితుల విషయంలో చాలా అన్యాయం జరుగుతుంది, అది అందరికీ తెలుసు. ఎందుకంటే ఈ రాష్ట్రం లోపట 20% ఉన్న దళితులను చిచ్చుపెట్టి, వాళ్ళ వాళ్ళ మధ్యలో గొడవలు పెట్టి, వాళ్ళను అణగదొక్కడానికి రాజకీయ పార్టీలు కుట్ర పన్నుతున్నాయి. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మేము ఒకటే అడుగుతా ఉన్నాం, మీరు దళితులకు ఏం చేస్తున్నారు అన్నది మీరు ఒకసారి ఆలోచన చేసుకోండి. మీరు ఏం చేయకపోగా ఇవాళ దళితుల మధ్య చిచ్చు పెట్టే కార్యక్రమం తీసుకున్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అదేవిధంగా ఇవాళ మా మల్లేశమన్న మాలల చైతన్యవంతులను చేయడం కోసం ఒక సంఘం పెట్టి ఈ రాష్ట్రం లోపట మరి వాళ్ళని చైతన్యవంతులను చేయడానికి ఊరూరు తిరుగుతూ, గ్రామ గ్రామాన తిరుగుతూ చాలా పెద్ద ఎత్తున దళితులను చైతన్యవంతులను చేయడంలో ముందు భాగంలో మల్లేశన్న నిలబడ్డారు. వారికి ఇంకొకసారి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, దళితుల మధ్య చిచ్చు పెడుతున్న ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. దళితులలో అమరులైన 1200 మందిలో దళితులే ఎక్కువ మంది ఉన్నారు. అదేవిధంగా ఉద్యమకారులు కూడా దళితులే ఉన్నారు. కాబట్టి మరి ఈ రకంగా అన్యాయం చేస్తున్నారు. దళితుల మధ్యలో చిచ్చు పెడుతూ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం అన్యాయం చేస్తుంది దళితులకని మేము ఖండిస్తూ, మరి దళితుల పైన ఇప్పటికైనా మీరు బుద్ధి తెచ్చుకొని, మా ఓటు బ్యాంకు ద్వారా మీరు అధికారంలోకి వచ్చారు కాబట్టి ఇప్పటికైనా దళితుల పైన జరుగుతున్న అన్యాయాన్ని గ్రహించి మా మధ్యలో చిచ్చు పెట్టే ప్రయత్నం ఈ రాష్ట్ర ప్రభుత్వం చేయొద్దని తీవ్రంగా ఖండిస్తున్నాం. జై దళితులారా. జై దళితులారా.
జై మాల.
జై మాల.
జై మాల.
జై మాల.
జై భీమ్. జై భీమ్.